ఆ సమయంలో యమునా నదిలో ఓ చేప, ఆడచేప తిరుగుతోంది. ఆ చేప ఈ రేతస్సు మింగింది. అది వెంటనే గర్భం ధరించింది. దాని పేరు అద్రిక. అద్రిక అని పేరు కలిగిన ఒక అప్సరస దుర్వాసుడి శాపం వల్ల చేప అయిపోయింది. దుర్వాసుడు తన తపస్సుని పాడు చేస్తున్న అద్రిక అనేటటువంటి ఒక గొప్ప అప్సరసని, దౌర్భాగ్యురాల, నేనేదో హాయిగా తపస్సు చేసుకుంటూ ఉంటే తపస్సు పాడు చేయడానికి నా దగ్గరకు వచ్చే టింగురంగా నృత్యం చేస్తావా, నువ్వు మత్స్యం అయిపో అని శపించాడు. అది ఏడుస్తూ, ఇంద్రుడు పంపితే వచ్చి మీ తపస్సు పాడు చేయాలనుకున్నానండి, ఇది నా బుద్ధి కాదండి, నాకు శాప విముక్తి కలిగించండి అనగా, నువ్వు యమునా నదిలో చేపవై ఉంటావు, ఒకప్పుడు వసురాజు గారి రేతస్సు మింగుతావు, గర్భం ధరిస్తావు, అప్పుడు నీ కడుపులోంచి ఇద్దరు పిల్లలు బయటకు వస్తారు, వాళ్ళు బయటికి రాగానే నీకు శాప విముక్తి అన్నాడు. అందుకని అప్పటి నుంచి ఈ అద్రిక అనేటటువంటి అప్సరస మత్స్య రూపంలో యమునా నదిలో తిరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ వసురాజు వీర్యాన్ని అది మింగింది, వెంటనే గర్భం ధరించింది. ఆ సమయంలో ఒడ్డున దాశరాజు అని ఒక రాజు ఉన్నాడు. ఆయన పల్లె వాళ్ళకి, మత్స్యకారులకి రాజు అన్నమాట. మొత్తం చేపలు పట్టే వాళ్ళందరికీ ఆయన మంచి రాజుగారు. ఆయన తన భటుల్ని కొంతమందిని చేపలు పట్టడానికి పంపాడు. వీళ్ళంతా వలలు వేశారు. ఆ వలలో ఈ చేప పడింది. ఈ చేపని చూచి వాళ్ళు, ఎంత పెద్ద చేప, భలే ముచ్చటగా ఉంది, ఇటువంటి చేపని మనం తినకూడదు, రాజుగారికి ఇద్దాం అనేవారట. కొంచెం గొప్ప చేపలు వస్తే రాజుగారు తినేవారు, పిచ్చి చేపలు వస్తే ప్రజలు తినేవారు. అంచేత లెవెల్స్ ఉంటాయి కదా మరి. అందుకని ఈ చేప లెవెల్ని బట్టి మత్స్యరాజు గారికి ఇచ్చారు, దాశరాజు గారికి. ఆయన దానిని తన భార్యకి ఇచ్చాడు. ఆవిడ అలా పొట్ట కొయ్యగానే ఆ పొట్టలోంచి రత్నాలు లాంటి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు కూతురు బయటకు వచ్చారు. ఈ వసురాజు యొక్క రేతస్సు వల్ల పుట్టారు. అందులో కొడుక్కి మత్స్యరాజు అని పేరు పెట్టాడు, చేప కడుపులోంచి రావడం వల్ల. ఇది రెండో ఆవిడికి సత్యవతి అని పేరెట్టారు. ఆవిడే మత్స్యగంధి సత్యవతి, మన వేదవ్యాసుని తల్లి ఆవిడనమాట. ఆవిడ చేప కడుపులోంచి బయటికి రావటం వల్ల ఒళ్ళంతా చేపల వాసనతో ఉండేదిట. ఇక చూడండి, విశాఖపట్నంలో ఆ బీచ్లోకి వెడితే కొన్ని ప్రాంతాల్లో ఆహాహాహా ఆ కంపు, ఆ ఇంపుగా ఉన్న వాళ్ళని పక్కన పెట్టండి, ఇక మన వాళ్ళకి ఎప్పటికీ దింపుకోలేము ఆ కంపుని. అది ఏమిటో కొంతమందికి అదో ఇష్టం, అక్కడ ఉంటే కానీ నిద్ర పట్టదనమాట. నిజంగా జరిగింది ఒకప్పుడు. ఒక చేపలు పట్టుకునేటటువంటి గంపల వాళ్ళు ఈ చేపల గంపలు పుచ్చుకుని బయలుదేరారట. మర్నాడు ఫిష్ మార్కెట్లో వీటిని అమ్ముకోవాలన్నమాట. ఫిష్ మార్కెట్ హుష్ అనేలోపు చేపలు అయిపోతాయి. పుస్తకాలు అమ్మడానికి ఏడాది అడుగుతుంది మనకి. మానవ కథ అమ్మాలంటే ఇంతకాలం. అదే ఆదివారం చేపలు ఎక్కడ పెట్టండి, ఒక్క క్షణంలో మొత్తం ఒక్క చేప మిగలదండి. అదేం విచిత్రం. ఈ కలియుగంలో చేపల మార్కెట్టు, మాంసం కొట్టు, బ్రాందీ షాపులు, ఆహాహాహా, 3 పువ్వులు 6 కాయలు అన్నమాట. తెగ అమ్మేస్తారు. మరి ఇంకే అంతలా ఏవి అమ్ముడువో.
పురాణాలు ఎవడు కొంటాడు? ఏదో మీలాంటి పుణ్యాత్ములు కొంటారు 18 పురాణాలు, లేకపోతే ఎవడు పడితే వాడు కొండ, అవునా? అందుకని వీళ్ళు ఈ గంపల నిండా చేపలు పుచ్చుకు బయలుదేరారట. రాత్రికి పడుకుని పొద్దున్నే చేపల మార్కెట్కి వెళ్ళాలి. ఈ రాత్రి ఎక్కడ పడుకుందాం అని చూస్తే ఒక చోట మల్లె పువ్వులు అమ్ముకునేటటువంటి ఆడవాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళ గుడిసె నిండా మల్లె పువ్వులు ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమండి ఈ రాత్రికి ఈ గుడిసెలో పడుకుంటామండి, రేపు పొద్దున్నే పెడతామంటే వాళ్ళు జాలిపడి పడుకోండి అన్నారట. వీళ్ళు లోపలికి వచ్చాక అబ్బా కంపు, నిద్ర పట్టట్లేదు అనుకున్నారు. మల్లె పువ్వులు కంపుట. అందుకని ఈ మల్లెపూలు వాసన తట్టుకోలేక చిచ్చి అని ఆ మల్లెపూలు పక్కకి తొలగించి ఈ ఎండు చేపలు, ఎండ్రేలు ఎండు చేపలు నమ్ముకుంటారే, ఈ గంపలు తల కింద పెట్టుకుని అని వాసన చూసి హా అని అప్పుడు నిద్రపోయారట. అందువల్ల వాళ్ళకి అదొక ఇంపు. ఇప్పుడు అటువంటి చేపల కంపు ఈ మత్స్యవతికి సత్యవతి శరీరం నుంచి వచ్చేది. ఆ తర్వాత దైవానుగ్రహం పరాశరుడు అక్కడికి వచ్చాడు. ఆవిడని చూచిగానే ప్రేమించాడు, చేత్తో నిమిరాడు, ఆవిడ్ని యోజన గంధిని చేసి శరీరం నుంచి సువాసన వచ్చేలా చేశాడు. ఇంత కథకి మూలకారకుడు ఆ ఉపరిచర వసువు, ఆకాశంలో ఎగిరినవాడు. ఒక విధంగా చెప్పాలంటే సత్యవతి ఆ వసురాజు యొక్క కూతురు కింద లెక్క అన్నమాట. చూశారు, అందుకే ఆయన అందరూ మెచ్చుకునేవారు. వేదవ్యాసుడి వంటి ఒక మహానుభావుడు జన్మించడానికి మూలకారకురాలైన సత్యవతిని కూడా కన్నటువంటి మహాత్ముడు, ధర్మాత్ముడు ఉపరిచర వసువు. మహాత్ములకు అప్పుడప్పుడు కొంచెం కామం కలిగిన దోషం కాదు, ఎందుకంటే వాళ్ళు సత్యవంతులు, శక్తివంతులు కదా అని ఏదన్నా ధర్మ సందేహాలు వస్తే ఆయన్ని అడిగి తీర్చుకునేవారు. ఇప్పుడు వచ్చిన తిప్పలు ఏంటంటే, ఇంత ధర్మాత్ముడైన వసురాజు గారికి ఇంద్రుడంటే పక్షపాతం. ఎందుకంటే ఇంద్రుడు ఆయనకి విమానం ఇచ్చాడు కనుక. ఇంద్రుడికేమో వసువు అంటే ఇష్టం. ఈ పార్షియాలిటీస్ పావు, పక్షపాతం అంత తేలిగ్గా పొమ్మంటే పోదు. ఇప్పుడు ఏమైంది, ఇంద్రుడు చేస్తున్న ఈ హింసాపూరితమైన యజ్ఞము చెయ్యొచ్చా చెయ్యకూడదా అని కదా ఇందాక మనం చెప్పుకున్నాం. ఋషులేమో 3 ఏళ్లు నిలవ ఉన్న విత్తనములతో యజ్ఞం చేయమన్నారు. ఇంద్రుడేమో యజ్ఞంలో జరిగే హింస హింస కాదన్నాడు. ఇది మంచా చెడ్డ, ఏ యజ్ఞం చెయ్యాలి, హింసతో కూడిన యజ్ఞ లేక అహింసతో కూడిన యజ్ఞమా అని చర్చ వచ్చింది. ఈ చర్చని మనం నిర్ణయించలేం. ఋషులారా, మీకు నాకు అందరికీ ఇష్టమైన వాడు ఒకడున్నాడు, ఆయనే ఉపరిచర వసువు. ఆ వసువుని పిలిపిద్దాం, ఆయన ఏం చెబితే అది చేద్దాం అనగా, ధర్మం చెబితే ఉపరిచర వసువు యొక్క మాట మేము వింటామన్నారు ఋషులు. వెంటనే అక్కడికి పిలిపించారు ఆయన్ని. ఆయన ఉన్నాడు, శ్రుత్వా వాక్యం వసుస్తేషాం అవిచార్య బలాబలం వేదశాస్త్రమనుస్మృత్య యజ్ఞతత్వమువాచ.
హింసస్వభావో యజ్ఞస్య ఇతి మే దర్శనాగమౌ యథేహ దేవతా మంత్రాః హింసాలింగా మహర్షిభిః. ఆయనకి ఇంద్రుడంటే బాగా ఇష్టం, ఇంద్రపక్షపాతం. అందుకే వెనక ముందు ఆలోచించలేదు. ఇక్కడ ఎదురుగుండా వశిష్ఠుని వంటి మహానుభావులు ఉన్నారు, వాళ్ళు ఏది చెబితే అది ధర్మం. అయినా వాళ్ళను కూడా పట్టించుకోకుండా ఇంద్రపక్షపాతంతో ఏమన్నాడు, ఏమండి వేదశాస్త్రాలు నేను బాగా చదువుకున్నాను, పురాణములు చదువుకున్నాను, కాబట్టి నేను చెప్పిందే ధర్మం. యజ్ఞములో జరిగే హింస మాత్రం హింస కాదు, తక్కిన చోట్ల హింస మంచిది కాదు, కానీ యజ్ఞంలో పశువుల్ని బలిస్తే అది అహింసయే, కాబట్టి ఇక్కడ దోషము లేదు, ఇంద్రుడు చెప్పిందే ధర్మం, ఈ పశువుల్ని బలివ్వచ్చు అని తీర్పిచ్చాడు. వెంటనే ఏం జరిగిందో తెలిసినా, అప్పటి వరకు ఆకాశంలో విమానంలో ఉన్నాడు ఆయన. ఈ తీర్పిచ్చేటప్పుడు ఢామ్మని విమానం కుప్పకూలిపోయింది, ఆయన కింద పడిపోయాడు. ఒక్క దెబ్బకి అధఃపాతాళానికి పోయాట, పాతాళానికి పడిపోయాట ఆయన. నేనల్లా ఇక్కడ రాశారు సుస్పష్టంగా, ఏమని, అంతవాడు కూడా ఇత్యుక్త మాత్రే నృపతి ప్రవివేశ రసాతలం. ధర్మం ఆలోచించకుండా పక్షపాతంతో పలికాడు కదా, పలకడంతో ఒక్క శబ్దం ఏదో పెద్ద శబ్దమైంది, అది విస్ఫోటన శబ్దం. బాంబు పేలితే కూడా అంత శబ్దం రాదు, అంత శబ్దం అయ్యి ఆయన విమానం పగిలిపోయింది, ఆయన కింద పడిపోయాడు. నేల మీద కూడా లేడు, పాతాళానికి పడిపోయాట. పైగా కొంచెం జాగ్రత్తగా విన్నారు కదా మీరందరూ. హింసని ధర్మము అని పలికిన కారణం చేత, అది కూడా ఇంద్రపక్షపాతంతో పలికిన కారణం చేత, ఎదురుగుండా ఉన్న మహానుభావులైన ఋషులను ఖాతరు చెయ్యని కారణం చేత హాయిగా విమానంలో ఆకాశంలో తిరిగేవాడి విమానం పోయింది. పోతే పోయింది, నేల మీదన్నా ఉన్నాడా? పాతాళానికి పోయాట, ఏకంగా అధఃపాతాళానికి పోయాడు. అందుకనే ఎంతటి వాడైనా అధర్మము జోలికి వెడితే ఇలాగా పతనమైపోతాడు, ఉన్నత స్థానం నుంచి కిందకి దిగిపోతాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ధర్మం ధర్మం కిందే తీర్పివ్వాలి. సనాతనస్య ధర్మస్య మూలమేతద్దురాసదం. ఎప్పుడైనా సనాతన ధర్మం అన్నిటికీ మూల కారణం. అటువంటి దానిని కాదు అన్నాడా వాడెంత గొప్పవాడైనా నశించిపోతాడు. ఇప్పుడు బ్రహ్మాండ పురాణం చెబుతున్న మాట మీకు అర్థమైంది కదా. ఆఖరికి యజ్ఞములో కూడా జంతుహింస నిషేధము అని చెప్పారు బ్రహ్మాండ పురాణంలో. దానివల్ల జంతుహింస చేయటం వల్ల, ఆ జంతుహింసని ప్రోత్సహించటం వల్ల, అదొక గొప్ప ధర్మంగా చెప్పటం వల్ల ఉపరిచర వసువు కింద పడిపోయాడు.
అప్పుడు ఆయన ఏడ్చి, ఏం చెయ్యాలి, నేను గొప్ప ధర్మాత్ముడిని అనుకున్నాను, నా ధర్మం ఇలా పాడైపోయింది, ఇంద్రా రక్షించంటే ఇంద్రుడు ఇప్పుడు నేను రక్షించలేను, విమానం అంటే ఇవ్వగలను కానీ విమానం పగిలిపోతే కొత్త విమానం ఇవ్వలేను నేను, ఇద్దరము పొరపాటు చేశాం, ఈ ఋషుల్నే పట్టుకో అనగా అప్పుడు మళ్ళీ ఆయన పాతాళం నుంచే మహర్షులారా, మంత్రవేత్తలారా నన్ను కాపాడండి అనగా వాళ్ళంతా కలిసి హయగ్రీవుడు అని ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన చాలా గొప్పవాడు, ఆయన్ని పట్టుకో అన్నారు. అంటే ఇక్కడేమో ఒక్క ముక్కలో వస్తుంది క్లుప్తంగా, కానీ తర్వాత మనకు ఆ హయగ్రీవ చరిత్ర అది వస్తుంది అనుకోండి. హయగ్రీవుడు అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఒక అవతారం. విష్ణువు మొత్తం 22 అవతారాలు ఎత్తాడు. ఆ 22 అవతారాల్లో ఒకటి హయగ్రీవ అవతారం. ఆ హయగ్రీవ అవతారంలో ఆయన తెల్లగా ఉంటాడు. కానీ మన దురదృష్టవశాత్తు మనకి 10 అవతారాలే, దశావతారాలే తప్ప మిగతా 22 అవతారాల్లో ఉన్న 12 అవతారాలు గుర్తులేవు. భాగవతం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. భాగవతంలో ప్రారంభంలో ప్రథమ స్కందంలో చెప్పుకున్నాం కదా, భగవంతుడు 22 అవతారాలు ఎత్తాడు. అందులో 21 అంశ అవతారాలు. ఒక్క అవతారం 22వ అవతారం శ్రీకృష్ణ అవతారం ఒకటే పరిపూర్ణ అవతారం. అందుకే ఏతే చాంశ కళాః పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం. తక్కిన అవతారములన్నిటిలో భగవంతునిలోని కొంత శక్తి మాత్రమే దిగొస్తుంది. కానీ కృష్ణుడు అలా కాదు, పూర్తిగా భగవంతుడే దిగొచ్చాడు. అందుకే అది పరిపూర్ణ అవతారం. 16 కళలతో దిగి వచ్చిన ఏకైక అవతారం ఒక్క కృష్ణ పరమాత్ముడు మాత్రమే సంపూర్ణ అవతారం. అందుకే అన్ని మహిమలు ఇంకెక్కడ చూపించడు ఆయన. కృష్ణస్తు భగవాన్ స్వయం, స్వయముగా భగవంతుడే కృష్ణుడు అన్నమాట. తక్కిన చోట ఇప్పుడు రాముడు ఉన్నాడు, ఒక ధర్మాత్ముడిగా నిలబడతాడు తప్ప ఎక్కువ మహిమలు చూపించడు. నేను భగవంతుడని ఎక్కడ చెప్పడు ఆయన. నేను ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నన్ను నేను మనిషి అనుకుంటున్నాను, రాముణ్ణి దశరథుడి కొడుకునన్నాడు తప్ప నేను పరబ్రహ్మం అని చెప్పాడా? చిట్ట చివరి అవతార సమాప్తం దగ్గరే మనకు ఆ విషయం తెలుస్తుంది. మనకి తెలుసు, కానీ ఆయన కావాలని నేను పరమాత్మని చెప్పడు. కానీ కృష్ణుడు అలాగదే, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అన్నాడు. నేనొక్కడే నిన్ను అన్ని పాపాల నుంచి విముక్తుణ్ణి చేసి నీకు మోక్షం ఇస్తాను, నిన్ను అన్నిటి నుంచి విముక్తుణ్ణి చేస్తాను, అన్ని ధర్మాలు విడిచిపెట్టు, మాం ఏకం నన్నొక్కడినే శరణం శరణును వ్రజ కోరుకో, నన్నొక్కడే శరణు కోరుకో అని స్పష్టంగా చెప్పాడు ఆయన. నేనే గురువుని, నేనే సమస్తం, నేనే అన్ని, ఎవరిలో ఏ శక్తి ఉన్నా అవన్నీ నేనే. సంగీతం పాడేవాడిలో సంగీతం నేను. ప్రహ్లాదశ్చాపి దైత్యానాం, రాక్షసుల్లో ప్రహ్లాదుణ్ణి, అశ్వత్థ సర్వవృక్షాణం, చెట్లలో అశ్వత్థ వృక్షం నేను.
పక్షులలో గరుత్మంతుణ్ణి నేను, ఇలా మృగాణాంచ మృగేంద్రోహం, జంతువులలో సింహాన్ని నేను అని అన్నీ చెప్పుకొచ్చేశాడు ఆయన. చూసారా, అంతలా చెప్పినటువంటి వాడు ఆయన ఒక్కడే. ఎప్పటికీ ఎవ్వరికీ అందరికీ సర్వకాల సర్వవస్థల్లో పనికొచ్చే ఏకైక ధర్మం భగవద్గీత కదండి. అంతటి భగవద్గీతను, ఉపనిషత్ సారాన్ని, వేద సారాన్ని అందించిన జగద్గురుడు గనకే కృష్ణం వందే జగద్గురుం అంటున్నాం. ఓసారి శంకరాచార్యుల వారిని ఒక అమాయకుడు, జగద్గురువుని అని చెప్పుకుంటున్నావు నువ్వు, అందరికీ నువ్వు ఎలా గురువు అవుతావు, నిన్ను కూడా తిట్టుకునేవాళ్ళు ఉన్నారు కదా అంటే ఆయన నవ్వి, జగద్గురువు అంటే నేను జగత్తు గురువుని కాదు, జగత్తు నాకు గురువు అన్నట్టు ఆయన. ఎంత గొప్పవాడు ఆయన దగ్గర వెకిలి వేషాలు. శంకరాచార్యుల వారితో వాదించాలంటే ఆదిశేషుడు వల్లే కాదు, ఇంకోటి వల్ల ఏమవుతుంది? జగత్తుని గురువుగా భావిస్తే జగద్గురువు అన్నాడు ఆయన. జగత్తుకే గురువు కాదు, జగత్తుని నేను గురువుగా భావిస్తున్నాను అన్నాడు ఆయన. అబ్బబ్బబ్బ, అందుకే ఆయన మహాత్ముడండి, జగద్గురువు అన్నారు ఆయన. జగద్గురు శంకరాచార్యులు వారు అన్నారు. వాళ్ళతో మాట్లాడటం అంటేనే మాట్లాడటమే ఒక ఎడ్యుకేషన్. ఒక్క 2 నిమిషాలు మాట్లాడితే జగద్గురువులతో అది మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు ఒక గొప్ప శక్తిని ఇస్తుంది, ఒక గొప్ప మహాపవిత్రమైన బలాన్ని ఇస్తుంది. గురువులు పెద్దగా బోధించక్కర్లా, 24 గంటల దగ్గర కూర్చుని నీకేం సూత్రాలు చెప్పక్కర్లా, వారితో తిరిగితే, వారి దర్శనం చేస్తే, వారిని స్పర్శనం చేస్తే, వారిని ఎదురుగుండా కూర్చుని ముచ్చటగా చూస్తే చాలు, మనం శక్తివంతులం అవుతాం. అందుకని కృష్ణుడు జగద్గురుడు అన్నమాట. అప్పట్లో మనం భాగవతం చెప్పుకుంటున్న రోజుల్లో రోజు ప్రారంభంలో ఆ అష్టకం చదువుకున్న తర్వాతే పురాణం చెప్పుకునేవాళ్ళు గుర్తుంది కదా మీకు సంపూర్ణ భాగవతంలో. ఇంకొకసారి చెప్పండి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందువల్ల పరమాత్ముడు కృష్ణుడు సంపూర్ణ అవతారం. ఆయన అవతారాల్లో ఒక అవతారం హయగ్రీవ అవతారం. హయగ్రీవుడు తెల్లగా ఉంటాడనమాట. చెప్పాను కొంతమందే తెల్లగా ఉంటారు. సరస్వతి, శివుడు, ఆదిశేషుడు, వాసుకి, హయగ్రీవుడు, ఇలా మహానుభావులు తెల్లగా ఉంటారు. అలాంటి తెల్లని రూపంతో స్ఫటికము వంటి ఆకారంతో ఉండే హయగ్రీవుడి దగ్గరికి వెళ్ళు, ఆయన నిన్ను పాడైపోయి పాతాళంలో పడిపోయిన నిన్ను ఉద్ధరిస్తాడనగా ఈ వసువు హయగ్రీవుణ్ణి పట్టుకున్నాడు. అప్పుడు హయగ్రీవుడు ఆయనకి లలితా సహస్రనామాన్ని బోధించి, ఈ సహస్రనామ పారాయణం విడిచిపెట్టకుండా 40 రోజులు చేసుకో, నీకు తిరిగి శక్తులు వస్తాయనగా ఆయన నిజంగా పారాయణం చేశాడు.
ఆ పారాయణ ప్రభావంతో తిరిగి విమానం ఎక్కి ఊర్ధ్వచరుడై ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయాట ఆయన. ఎంత గొప్పదో దీన్ని బట్టి ఆలోచించండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. అదంతా చివరి రోజుల్లో వస్తాయి కాబట్టి ఇప్పుడు అక్కడ ఎక్కువగా చెప్పడం లేదు నేను. మీరు ఎంతో అదృష్టవంతులైతేనే ఈ 27 రోజులు పురాణం వినగలుగుతారు. పూర్వజన్మలో మహాపుణ్యం చేస్తే తప్ప ఈ లలితా సహస్రనామమునకు కారణమైనటువంటి పురాణమైన బ్రహ్మాండ పురాణమును వినే యోగానికి నోచుకోరన్నారు. అనేక కోటి జన్మల సంస్కారవంతులే ఈ బ్రహ్మాండ పురాణం వింటారు. లేకపోతే బ్రహ్మాండ పురాణం మానేసి బయటికి వెళ్ళి పుణుకులు తింటారు. ఆ తర్వాత ముసలితనంలో వణుక్కుంటూ బతుకుతారు. ఆ తర్వాత ఎలాగో పుణుకుల కింద యమధర్మరాజు గారు వేయిస్తాడు. కుంభీపాకంలో చక్కగా పుణుకులు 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 అని వేస్తాడు అనమాట. చెణుకులు వేసి మరీ వేయిస్తాడు ఆయన. చివరికి వసురాజు గారిని కూడా అనుగ్రహించింది మన లలితా సహస్రనామమే. ఇది ధర్మఘట్టం. ఈ ఘట్టాన్ని శ్రద్ధగా విన్నటువంటి వాళ్ళు భయంకర పాపం నుంచి విముక్తి పొందుతారట. ఈ ఘట్టాన్ని మీరు అందరూ శ్రద్ధగా విన్నారు కదా, మొహమాటం లేకుండా శ్రద్ధగా విన్నాను అనే వాళ్ళు చేయొత్తండి. వీరు ఈ జన్మలో నరకానికి వెళ్ళరట. ఈ జన్మలో వెళ్ళరంటే ఇక వచ్చే జన్మ లేదని అర్థం చెప్పాడు అక్కడ, నేను చెప్పింది కాదు. ఇది పరమ పవిత్ర ఘట్టం, అత్యంత ధర్మానికి సంబంధించిన ఘట్టం. ఈ ఘట్టమును శ్రద్ధగా విన్నవారంతా తపస్సు చేసిన పుణ్యం పొందుతారు, సిద్ధి పొందుతారు. వీళ్ళందరికీ శరీరం విడిచిపెట్టాక నరకము రాదు. యముణ్ణి పవిత్రుడిగా ఉన్నవాడిని చూస్తారట. అంటే యమధర్మరాజు గారు ఉత్తమ లోకాలకు వెళ్ళే వాళ్ళని, ముక్తికి వెళ్ళేటటువంటి వాళ్ళని పలకరిస్తాడని చెప్పుకున్నాం కదా కాశీఖండంలో. యముడు ఎలా పలకరిస్తాడనమాట? తెల్లని కిరీటం, తెల్లని బట్టలు వేసుకుని మంచి విమానం ఎక్కొచ్చి, నాయనా ఏది విమానం ఎక్కి వైకుంఠానికి వెడుతున్నావా, లేక కైలాసానికి వెడుతున్నావా, మణిద్వీపానికి వెడుతున్నావా, వెళ్ళిరా నాయనా అని రెండు చేతులు జోడించి దండం పెడతాట. అంత ఉన్నత స్థాయిని మనకి ప్రసాదించే కథ ఈ కథ అన్నమాట. ఈ విధంగా పరమ పవిత్రమైన ఈ కథ సకల శుభాలని ప్రసాదిస్తుంది అని ఈ కథనంతా ఎవరికి చెబుతున్నారో అది మర్చిపోకూడదు మనం. సూత మహర్షి కురుక్షేత్రంలో ఈ కథని 88,000 మంది ఋషులకు చెబుతున్నాడు. ఇక్కడికి త్రేతాయుగ ధర్మాలు పూర్తయ్యాయి. త్రేతాయుగంలో 3000 సంవత్సరాలు జీవిస్తారని, ఆ కాలంలో అహింసతో కూడినటువంటి యజ్ఞము గొప్పదని, త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం వచ్చే సంధి కాలంలో జరిగిందని ఇందాక చెప్పాడు. ఈ సంధి అయ్యాక మళ్ళీ ద్వాపరయుగం వస్తుంది.